మొన్న కూడా ఇదే డ్రెస్సారా?
ఏ ఛీ,
బాయ్ బాయ్.
Hi hi.
అక్కని చెప్పులు
ఇంకెక్కువ రారు, తీరే వస్తుంది ఇలా మంచిగా అవుతుంది మీకు. కానీ
నేను వేసుకున్న లంగా ఇయ్యాలి నవ్వు చేస్తుంది.
జీవేసు అప్పుడు అక్క అంటుంది రాజు డైరెక్ట్ స్టైల్, రాజు డైరెక్ట్ స్టైల్ అదే పాట పాడుతుంది.
రాజు డేంజర్ స్మైలీ, రాజు రాజు డేంజర్ స్మైలీ వస్తే బెల్ లేకపోతే జెల్.
పో జరుగు అర్థం
గోడ మీద గిరక, దాని తర్వాత నాకు రాదు.
ఇంకా అప్పుడే చెమటలు
రిషి ఎట్లా వేసినావు రిషి ఇందాక ఇక గుద్దినప్పుడు?
నవ్వుతుందా?
తాకిందే తాకిందే. పలుకులలో సారంగి, పలుకులో కేసరి కాదు, పలుకులో సారంగి.
వాళ్ళకు అందులో పడేరు, బాగానే ఉన్నారు.
అరే లాస్ట్ పసిత్తు పడిపోయిందేమోరా. గింత మాటన్న కాడ.
చెప్పు ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాం.
మేమంతా తీసినాం నాన్న మొన్ననే,
తీసినప్పుడు ఇడంగా పోతుందా?
ఇలా పోయి ఫోటోలు దిగి
పోయినా
పోయేటప్పుడు దిగుదాం, పోయేటప్పుడు అలా
వచ్చినాం.
పోయేటప్పుడు అయితే
మనం కర్రే వస్తాం, మంచి అద్దంగా కర్రే వస్తాం.
Danger smiley.
అంజనక బాబు అవునా?
ఫాస్ట్ ఫాస్ట్గా పోతారు.
అది భయపడియాలి.
మనిషి ఒకటి అమ్మ వద్దు, కట్టలు పట్టుకుని ఇంక బెదిరిస్తారు కదా, భయప బెదిరిస్తాయి.
ఇది వద్దు
అక్కడ గుంజలు లాంటి చూడిపి నాకు యూషా ఉరుకుతుంటే ఎందుకు అట్లా
వచ్చిందనుకో నీ తలకాయ పొక్క మనం కళ్ళు చేతిలో దుంకాలి.
కుంట ఫ్రెష్ కుంట, కుంటలో ఏం ఉండదు బాత్రూమ్ తప్ప.
చెప్పు బిన్ని, చెప్పు బిన్ని అలాగన. ఇదేంటిది?
మీరు చెప్తారు కదా, వినబడుతుంది.
What is this?
వంకాయ ఇప్పుడు
మీరే దీన్ని ఏమంటారు కామెంట్ చేసి చెప్పరా కొంచెం.
అవును, ఎందుకు తీసిరా?
అరే this is కరుపని టీచర్, కరుపని అంటే
This is కర్మ.
కరువు పని ఫ్యూచర్ అంట.
విషయం వెళ్ళిపోయినాయి.
మాట్లాడతాను.
ఏ ఆగో, ఏం చేస్తున్నావు? ఏ అడిగా
రాజు డేంజర్ స్మైలీ పొరి వస్తే వెళ్ళే
నేను వేస్తే చూడు దెబ్బ దాకా దుమ్మ
ఎంత క్లీన్గా ఉందో. ఓ గొత్తుకెళ్ళి తప్ప మస్తు క్లీన్ ఉంది మొత్తం గొత్తుకెళ్ళి.
అవి అక్కడ నామం ఉంది ఇవర్రా.
ఓ జారి పడితే చెప్పులు తీసుకొని చేతులు పట్టుకున్నాను.
చెప్పులు చెప్పులు ఇక్కడ ఎడుగురు.
అవునమ్మా ఇడవండి, చెప్పులు ఇడవండి, లేకపోతే జారుతుంది.
బట్ డేంజరస్ స్మెల్.
ఏమో చచ్చిపోయినట్టుందిరా, అందుకే వాసన వస్తుంది.
ఒక సైడ్ కి ఉడు అది ఏంటిదో ఉంటది, ఉడుము కాదు
అదరా ఉడుమో ఏమో సంథింగ్.
ఉడతా
మళ్ళీ ఉంటుంది మెల్ల
ఏం చేస్తుంది?
ఏ కాదు ఇదరే,
పాముకి దానికి పడతా చూడు. అరే గుడ్డానికి రాళ్ళు స్పేస్ ఇంకా ఎక్కువ భయపడదు. నీ బొందర గుడ్డానికి రాళ్ళు చెప్తే భయపడదు.
మొన్న అక్కడి వరకు వచ్చి ఆగిపోయినాం కదరా.
అరే మనం భయపడతాం, భయపడవు.
అక్కడికి వచ్చి అది ఎక్కి ఇటు వద్దాం.
డిఫరెంట్ ఉంది.
ఇది చూడండి రా,
మళ్ళీ లంగ పడుతుంది.
హాయ్ చెప్పు కూడా ఓర్రి, ఏదో ఒకటి చేయర్రి.
హాయ్ ఖాళీ ఉప్పుతూ పోతారు.
భయం అవుతుంది పిన్ని.
భయమా నీకా?
అన్న లేదు, బట్ గబ్బు స్మెల్ వస్తుంది ఇక్కడ.
అందుకు గవ్వే తిట్టే పనిలొద్దు.
ఇడంగా అనిపిస్తుంది, వీడియో ఇద్దాం.
ఏంటిది కనిపిస్తుందా?
కాదు, ఎక్కిపోయింది మెల్లగా. ఇట్లా పోతారు బుజ్జి పైకి.
వీడియో కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది ఇంకోటి.
ఏంటిది కనిపిస్తుంది?
అవును, జూమ్ జూమ్.
అక్కడికి వెళ్ళి ఇద్దాం పారండి.
జూమ్ రాదు ఇప్పుడు. హిస్టరీ ఉందిరా ఈ గుట్టకి.
తెలుసు ఉంది.
నిజంగానా?
ఈ ఈ గుడి గు- ఈ దేవుని గుడి గురించే ఉంది.
చెక్ చేసిరా యూట్యూబ్లో?
అవును,
దేవుడి గుడి గురించి ఇంకా పైన ఇంకేమేమో ఉన్నాయి.
రాజులు కూడా పరిపాలించారంట దీని మీద, అందుకే
అవునవును,
ఇంక పైన ఉందా పిన్ని పాట నిజంగానా?
ఇగో ఇట్లనే ఇట్లనే పోతారు అనుకుంటా.
పైన కొంచెం కట్టడాలు కూడా సంథింగ్ ఏమో ఉన్నాయి.
మన ఇల్లు కనిపిస్తలేదు.
మూలలకి పోవాలా?
ఇళ్ళ ఇళ్ళకెళ్ళే పోతారా.
అది తల అలా ఫ్రెండ్స్.
ఎంత మంచిది చూడు వ్యూ.
పోలే పోలే పిన్ని పోలే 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 లోపలికి కాలే లోపలికి కాలే లోపలికి కాలే.
జరి జరి పంచే కట్టి ఇక్కడ ఫస్ట్ టైం వచ్చి
కారుతుంది
ఇది ఫస్ట్ టైం ఇది. పోదాం బా, అటు పోదాం బా, అటు వెళ్ళిపోదాం.
అమ్మ నేను దిగేస్తా, మీరు ఎక్కడ ఉన్నారు?
నీ నిన్ను చూసే ఫుల్ మంది వ్యూస్ వస్తాయి. అరే ఇక్కడ
నాకు భయం అవుతుంది.
కాలుతుందిరా కింద. అబ్బా
మిమ్మల్ని చూసి నవ్వొస్తుందిరా.
ఈరోజు ఎందుకంటే మేము వచ్చినాం కాబట్టి ఇక్కడ ఫుల్ ఖుషి ఉంటుంది.
ఈ పోరగాళ్ళు నేను ఇక్కడ దిగుతా.
అది ఖుషి ఉంటుంది.
మెల్లగా పిల్లలు, ఓయ్ చేయకు, మమ్మీకి ఫోన్ చేయనా?
ఫోన్ వచ్చి
పోరగాళ్ళు అన్ని ఇక్కడ
ఎందుకు తెలుసా, ఆమెకు కూడా అయితే కూడా తిడతారు కాబట్టి.
వచ్చింది మనతో కాబట్టి.
అంతే పోతా అంటుంది.
విక్కీ మెల్లగా, విక్కీ ఉరుకుతున్నా నాకు భయమే అవుతుంది.
పిన్ని మమ్మల్ని వీడియో
పిల్లి పిల్లి వీడియో తీయాలని కుక్కలకు.
బుజ్జి చెప్పులు ఏ
ఇంతమంది ఇట్లా
వన్ గ్రామ్ గోల్డ్ దొరికితే కొట్టుకొని కొట్టుకొని చేస్తారు.
చెప్పులు పట్టుకో, నేను కూడా అదే అంటున్నా.
నేను అవసరం లేదు, కిలో కిలో గోల్డ్ దొరకాలి.
వేసుకో వేసుకో,
పిల్లలు అంత ఆశలు లేవు కొడుకు.
హాయ్ అయ్యో
మీకన్నా డబ్బులు త్రిపుల్ కింద పోయినాం.
సరిపోయిందారా?
తీరా ఈడిసి పెడతా, కింది పోతుందా?
వేసి పెట్టే చూద్దాం. పోయింది.
దీనికే పోయింది.
బాబా ఏమన్నా కింది పోయిందా?
ఓ చదువులో పిన్ని
నేను ఎత్తా
నేనేనా
తీట పొరగాలు చూడు ఎట్లా వేస్తారు.
ఇగో
పగిలిచ్చేసి
పోదాము పోదాము పోదాము.
కోతలు కనిపించుకున్నా నాకే భయం
నన్ను ఎట్లా తీసుకొచ్చారు జిడ్డు మొహం వేసుకొని? వద్దంటే వినకుండా. వాటర్ పోయినా మరకలు చూడు.
వాటర్ వాటర్ ఏమంటారు కాదు, పోయి పోయి అట్లా మార్క్ అయిపోయినాయి, జారుతున్నాయి.
అరే జారుడు బండి అక్క, జారుడు బండి ఏది ఎంత చెప్పారా కొంచెం?
మనం మొన్న ఇక్కడికే వచ్చినాం, ఇప్పుడు అక్కడ పోయినాం, గిడి పోయి చూసి వచ్చినాం కదా. జస్ట్
మళ్ళీ వచ్చినాయి కుక్కలు.
కుక్కలతో మాకు సంబంధం లేదు ఇప్పుడు. కానీ పోయి అక్కడ దిగుదాం బారు.
జారుడు బండి.
ఇక మనం మొత్తం అక్కడ దిగుదామా?
అరే కొన్ని వీడియో తీసుకున్నాం పిన్ని ఇక్కడ.
మనము మనం చెట్ల కిందకి వచ్చినప్పుడు పోయినాం చూడు, అక్కడ దిగుదామా?
ఏమిటి దాని కింద?
దొంగ ఉత్తురు.
మీరు అక్కడ దాని దాని లోపలికి
నాకు భయం అవుతుంది.
రబ్బర్ జారదురా బిత్తిరిపో.
వాటర్ వర్షం వచ్చినప్పుడు జారుతుంది.
వెళ్ళిపోతున్నాయి. లాగు ఇరిగిపోతుంది.
మెల్లగా మెల్లగా.
లాగు మీద హైదర్ జరుగుతుంది. ఎంతసేపు అలా కష్టం అంతా, ఎంతసేపు కష్టం అంతా జాగ్రత్త బండి జారగానే వెళ్ళిపోతుంది.
ఆపు
నేను కట్టుకున్న వీడియో తీయొద్దండి.
ఇకి జరుగు.
అరే మంచిగా జారుతుంది రా, అటు పడేమో పిచ్చి.
అంజలక్కడ వెళ్ళగా కిందికి వెళ్ళి
అరే మీరు రారా, జారుకుంటే ఒకసారి ఇలా ఇక ముడ్డి అరిగిపోయేదాకా.
ఇక్కడ కూర్చోరా, మంచిగా ఉండదు.
ఏమైందిరా కన్నయ్య?
కానీ పని.
నాకు తమాషా ఇక్కడ భయం అవుతుంది. ఆ కోతులు ఏమో గుంపులు గుంపులు చూస్తాడు.
ఏమైతుంది?
ఆ గుంపులు గుంపులు ఒకటేసారి పోయి తెలవాలి అంటున్నవి నువ్వు.
యా ఈ బాటిల్ కాప పెట్టుకోరి, నీ బాటిల్ తినే వదులుతా.
నాకు భయమే కాదన్నట్టు వచ్చి వీడికి.
మళ్ళీ వచ్చినప్పుడు అవుతాయి.
భయానికి నాకు సంబంధమే లేదు, మా బద్ద శత్రువు భయము.
నీకు లేదు నాకుంది. ఇది ఇంకా
పిన్ని రా పిన్ని, ఎందుకు పిన్ని?
వీడియో తీసుకొని
వాటర్ ఫాల్స్ అంటే వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయి రా?
ఫ్రెండ్స్ మా అక్క చూడండి ఏమో తెలిసినట్టు అవనే ఈ గుట్టకు మేనేజర్ గుర్తాను వాడు ఎటు పోతున్నాయో పోయలేదు ఆలోచన.
నవ్వే నోట్లకి ఏమైనా వచ్చిందంటే అడకలేరా ఒకటే వస్తుంది ఇప్పుడు.
దిగు బాగానే కానీ ఏ బాటిల్ కిందకి ఇస్తే అలా పోతుంది అర్థంగా.
ఏవిరా, where is water falls?
Water falls కావు, ఏదో జస్ట్ అక్కడ.
అయినా చలికాలం వచ్చా మంచిగా చల్లగా పోవచ్చు.
నీ బొందరా
నీ బొంద నా బొంద నాడు కిందికి నాడు బాగానే అచ్చపచ్చగా ఉంది.
అగడబడ్డ పోషమ్మ మొగని మింగిందట, గిట్టే ఉంటుంది.
అచ్చపక్కన
ఓ గా బయట బారతోరలాగా ఏడో వాటర్ ఫాల్స్ నేను రుస్తుంది బారతోరలాగా ఉంటే గుట్ట
అంజలక లెక్క కదా పిన్ని.
లేకపోతే నేనైతే పోతా.
అవతల ఉంది, గుట్టకు వచ్చాయి పోరి మంచిది పోరి.
పోరి
ఇగో అందరూ తుర్రుకుర్రి, మనం అయితే కింది పోదాం.
మా పిన్ని మా
రిషి రిషికి మినీ హార్ట్ అటాక్ వస్తుంది.
ఈ బా అది అక్కడ ఇస్తే కింద పడుతుంది.
అరే పాములు ఉంటాయిరా ఇక్కడ, ఎందుకు
చెప్తే అర్థం చేసుకోరు వీళ్ళు మెంటల్ వాళ్ళు.
ఇది మెంటల్ వాళ్ళు అసలు.
ఫస్ట్ అయ్యేలాగా మెంటల్.
సీసొక్కలు కింద చూసి మాట్లాడరు.
వద్దులే ఇక కొంచెం కాదు, ఈవినింగ్స్ అవుతుంది.
అంటారా బాబు
ఏడున్నాయి అంజలి, ఎంత దూరం?
రాళ్ళు కట్టడం వరకు ఆపేసింది.
అవును,
ఇదేం ఇదేం సిరీస్ కాదు, part one part two part three
ఒక పది పాటలు తీసేసుకోరే.
ఇగో ఈ బాడీని పట్టుకొని చేత అట్లా, అందుకే ఆ డిష్ వస్తున్నాం.
ఛీ!
ఒకటే అనుకోరాదు,
చూడు ఇక్కడ చూడు. పిన్ని పిన్ని చూడు, అప్పుడు ఇట్లా దారి ఉందని ఇట్లా వచ్చినాము.
లేకపోతే పక్క పక్క పక్షులకి
ఇది ఈ మా సీకులు ఉన్నాయి కదా, సీకుల మధ్యలోకి ఇటు వచ్చినాం.
పా ఏమన్నా స్టోరీ రా, ఇప్పటివరకు ఇన్లే.
ఐస్ పోదాం నరేష్, let's go. ఆడుతున్నాడు అక్కడ
ఎక్కడ పోతున్నావు విక్కీ?
బతుకమ్మ ఆడకాడికి.
బతుకమ్మలు ఆడేకాడికా?
ఇంకో పుట్ట ఉంది ఫ్రెండ్.
మెల్ల చెప్పు, మాకే అర్థం కాదు.
నాకే అర్థమవుతుంది.
నీదే జోకు అన్నీ, నీ స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ నువ్వే, నవ్వడం కూడా నువ్వే.
పోదాం అంటున్నాడికి వేసుకో, ఏమైనా వేసుకో, ఏంటి వేసుకొని ఇంకా ఏమో ఫన్నీ పెట్టుకో. నా మంచిగా నా ఫ్యాన్స్ పెరిగిపోతారు.
అబ్బా ఎరిగిపోతున్నాడు.
అంత సీన్ లేదు.
ఎవడయ్యా నీ ఫ్యాను?
చూడు మమ్మ ఎక్కడ కట్టింది.
మాట్లాడు. దెబ్బ చూపెట్టు. ఇంకా ఇట్లా దెబ్బ చూపిరా, దెబ్బ చూపి. ఎద్దులకేం తక్కువ లేదు.
ఇప్పుడు అగ్గి అక్కడ పుల్లాడుతున్నారు ఫ్రెండ్స్,
ఆడ పుల్లేరుతుంది ఫ్రెండ్స్ మా ఇంటి పక్కన అత్తమ్మ వాళ్ళు.
ఇక ఈ కుక్కను అయితే ఒకటే మొత్తుకుంటుంది.
అందుకే మేము వాళ్ళని మాట్లాడుకుని అటు పోతున్నాం.
పలుగుల తండ అయ్యిందే మేము బతుకమ్మ.
ఏంటి అక్క, ఇగో వస్తున్నావు నువ్వే.
నువ్వే హీరోయిన్.
ఇగో పిన్ని ఛానల్ పోయి ఓపెన్ చేసి చూడొసుకో.
అరే తండనారా, పలుగుల తండ.
పలుగుల ఇక్కడ లేదు.
ఇగో తాటి చెట్టు కాడ ఆడుతారంట గైస్, చూడు మొత్తం అయిపోయింది.
దున్నాడు దున్నాడు
అవునా, ఇప్పుడు నాకు నీళ్ళు ఉన్నాయి మరి
అవ్వ తను కూడా పోతుంది.
ఎందుకు అట్లా పిచ్చి పిచ్చి చేసావు?
పూలకి నేను ఏ రాదు తిరుగుతుంది.
నువ్వు ఎటు పెట్టిన వీడియో నాకాడుంది.
చాల్పా.
నవ్య గిఫ్ట్.
అది మనం వీడియోలకి చేద్దాం.
ఇందులో చీమలు ఉన్నాయి ఫ్రెండ్స్.
వీటిని మనం అంట ఒక గాడి పోదాం అంట.
ఈ గిఫ్ట్
అసలు ఏమైంది? దౌడ వెళ్తుంది అంటే ఇదే దౌడ వెళ్తుంది.
ఎందుకంటే దౌడ
బ్లాగ్ల మీద బ్లాగ్లు వస్తాయి.
నడిచి నడిచి ఆటకు తను సపడకి వెళ్ళిపోతున్నాము.
ఇప్పటికీ బ్లాక్ ఉన్నా.
ఆ వీడియో ఎటెట్టే పోతుందిరా నేను చదువుతుంటే.
మేము అది పెట్టు, చెట్టు మీద చెట్టు మీద చెట్టు, చెట్టు మీద చెట్టు.
అబ్బా ఎంత బాగుంది చూడరా కదా. చెట్టు మీద చెట్టు కాదు, రావి చెట్టు,
అవును, మా తాటి చెట్టు
దాని లోపల తాడి చెట్టు.
తాడి చెట్టు, కింద గమలైన.
రెండు కలిసి ఉన్నాయి అనమాట. అర్థమవుతుందా నీకు? ఊరు మొత్తం దొలాడేసేరి దొరుకుతుంది, ఊరు మొత్తం దొలాడితే చూసుకోరి.
విక్కీ వచ్చి సూర్యనారాయణ. మా విక్కీ అని పేరు సూర్యనారాయణ, మా రిషి అని పేరు బాలయ్య.
నీ పేరు బీరయ్య, నీ పేరు బీరయ్య.
జై బాలయ్య.
అంజమ్మ
అంజమ్మ అంజమ్మ అంజమ్మ అంటుంది.
నవ్య పేరు
చెల్లె శకుంతల.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అక్క పేరు అంజమ్మ.
అంజమ్మ.
మా చెల్లి పేరు శకుంతల, మా రిషి గాని పేరు బాలయ్య, మా విక్కీ గాని పేరు నారాయణ,
హాయ్ అంజమ్మ. హాయ్ అంజమ్మ. అంజమ్మ బాగున్నావా?
నీ పేరు నీ పేరు అంజన్ అంజ ఒకటిగా Anju.
సూర్యనారాయణ. Anjanna. Anch Anch My name is Anju.
నీ పేరు, మా అక్క పేరు ఏం తెలుసా?
అంత ఓవర్ యాక్షన్ వద్దు అంజలి.
గంజి. మా అక్క పేరు గంజి.
అక్కడ వచ్చేస్తుంది వస్తాను అసలు.
చిన్న ఊరు, చింతలేని ఊరు.
ఆ బోర్డు ఖరాబ్ చేసేసి మొత్తం.
నా విక్కీ విక్కీ ఖరాబ్ చేసిండు.
ఆకలి అయినప్పుడల్లా కొంచెం కొంచెం కోరిక తిన్నాడు.
మా అంజలి సూర్యనారాయణ.
నీకు
మా అంజలి ఆకలి.
నన్ను ఏం చేస్తావు?
నిన్న తీసే స్వామి, రేపు మా స్వామి మా స్వామీజీ ఇరుముడి రేపు. రేపటితో క్లోజ్. ఎల్లుండి నుంచి చిల్ల అవుతాడు ఇక.
ఎల్లుండి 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 ఎల్లుండి.
ఎల్లుండా
అవును, రేపు సాయంత్రం ఇరుము, మధ్యాహ్నం ఇరుముడు కట్టుకుంటే పోయేసరికి ఎల్లుండి అవుతుంది కదా.
మాకేం తెలుసు, మేము కట్టుకున్నావా?
ఇదే ఫస్ట్ టైం.
నాకు తెలుసు,
ఈ సాయం కూడా రేపే అవుతాడా? ఎల్లుండి అవుతాడు. జెండా ఏడ పెట్టారు రేపు?
ఆ చూపి, ఆ చూపి, ఓ బావస్వామి ఆ చూపి. ఏమంటారు దాన్ని? తిత్తియా?
పాతకాలంలో వాడిన తిత్తి.
ఎక్స్ప్లెయిన్
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చింది.
కదా
ఇది పెడతావా జెండా? అది పెడతావా?
ఇదే పెడతా జెండా.
తిత్తి ఇది. ఇందులో వాటర్ స్టోర్ చేసుకోవచ్చు. ఎండకు ఉంచితే
కూల్
నీళ్ళు కూడా కారిపోవు, కొంచెం గట్టిగా ఉంటాయి మంచిగా.
వాటర్ కూల్ అయితే
బందోబస్తు చల్లగా అవుతాయి.
నీడకుంటే నీడ
బందోబస్తుగా చల్లగా అయితే
ఎంత క్లారిటీ వస్తుంది కదా. నవ్య సూర్యనారాయణ.
మామూలు క్లారిటీ కాదు, రియల్ కలర్ వస్తుందిరా.
Shakuntala.
పోలే ఎడుకోలే బయట.
Simmi, wow, how are you? చాకి ఎంత క్యూట్ ఉన్నావు నువ్వు.
పో స్వామి, జెండా దేపో. అమల్ స్వామి,
ఒక వెయ్యి సార్లు అడిగింది నన్ను సిమ్మి.
ఎక్కడికి నీళ్ళు తాగొచ్చినాము.
ఎవరికి చంపిందా?
ఫుల్ ఎంజాయ్ చేసినాం.
బరిబాతలు ఉన్నప్పుడు.
కిసేవా?
ఇలా కొరుకుడు పిచ్చి బాగుంటుంది ఇలా.